నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు గేటు వద్ద గల విశ్వజనని బాలల ఆశ్రమం నందు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని Janata foundation chairman Dasari Prasad advocate జిల్లా కోర్టు వారి ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు ఉగాది పచ్చడి, ఫ్రూట్స్, స్వీట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జనతా ఫౌండేషన్ సభ్యులు చైర్మన్ దాసరి ప్రసాద్ పిల్లలకు పండ్లు, స్వీట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో దాతలు నిలిచిన మురళీధర్ని జనతా ఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ సత్కరించారు. జనతా ఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ మాట్లాడుతూ ఇదే విధంగా పలు రంగాల్లో అభివృద్ధి చెందిన యువకులు బడుగు బలహీన వర్గాలకు, పేద అనాథ పిల్లల విద్యా అభ్యున్నతికి తోడ్పడాలని, సమాజానికి సేవ చేయడంలో ఎంతో కృషి, ఎంతో తృప్తి ఉంటుందని, భావితరాలకు తీర్చిదిద్దేందుకు ఇటువంటి కార్యక్రమాల్లో యువత తోడ్పడి పేదలు, బలహీన వర్గాలు, అనాథ పిల్లలకు సేవ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దాత మురళీధర్, ఫౌండేషన్ సభ్యులు నరసింహ, మనోజ్, రాజా, రమేష్, శ్రీనాథ్, సుమన్, ప్రదీప్, కిషోర్, మల్లికార్జున, దేవకుమార్, పూర్ణ, అవినాష్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు. ఉగాది పండుగ నాడు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామికి, ఆదిలక్ష్మి అమ్మవారికి, చెంచులక్ష్మి అమ్మవారికి వైభవంగా పలు రకాల పుష్పాలతో అలంకరించి కన్నుల పండుగగా వేద పండితుల మధ్య నిర్వహించారు.
బాగా చదువుకోవాలి అందరూ.
ఉగాది వచ్చేదమ్మా.
ఇవ్వండి అందరూ ఇవ్వండి. రమేష్, చూడండి.
ప్రజలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి నా మిత్రులందరికీ, అదేవిధంగా ఈ యొక్క విశ్వజనని బాలల ఆశ్రమంలో ఉన్నటువంటి బాలలందరికీ, ఈ యొక్క మేనేజ్మెంట్కి అందరికీ మనస్ఫూర్తిగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము గతంలో అనేక సేవా కార్యక్రమాలకి కరోనా టైం నుంచి ప్రారంభించడం చేస్తూ ఉండడం జరిగింది. అయితే మా మిత్రులందరూ కూడా రకరకాల సెక్టార్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, సాఫ్ట్వేర్లో, టీచర్లుగా, రకరకాల వృత్తుల్లో సెటిల్ అయ్యి న్యాయవాదులుగా ఇట్లున్న మిత్రులందరూ మనం ఇట్లా ఇండివిజువల్గా చేయటం ఎందుకు, మనం ఏదో ఒక బ్యానర్ కింద చేద్దామని చెప్పిన తర్వాత మేమందరం కూర్చొని నిర్ణయించుకొని, మిత్రులందరూ, నేను న్యాయవాదిగా జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను, నన్ను ఎన్నుకొని ఈ జనతా ఫౌండేషన్ చైర్మన్గా ఎన్నుకున్న తర్వాత మేము ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సంవత్సరంలో దాదాపు 30 సేవా కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడే విధంగా మా సంస్థ పిలుపునిచ్చిన తర్వాత ఈ జిల్లా మొత్తం అన్ని దగ్గరలా దాదాపుగా జిల్లా నలుమూలల చెట్లు పెద్ద ఎత్తున నాటి దాన్ని సంరక్షించే బాధ్యత కూడా మా మిత్రులు తీసుకోవడం జరిగింది. అట్లా మా మిత్రులు నరసింహ చెప్పినట్టు ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ ఫౌండేషన్ నాది అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ సమాజానికి ఎంతో కొంత చేయాలా, మనం చదువుకున్నాము, మనం వివిధ వృత్తుల్లో స్థిరపడి ఉన్నాము, ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఒక ఉద్దేశంతో మాకు చేతనైన సహాయం ఈ సమాజానికి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఉగాది పర్వదినమున అనేక మేము ఇళ్లలో కూడా అందరూ ఉగాది సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. మేము గతంలో ఇక్కడ ఈ యొక్క విశ్వజనని ఆశ్రమంలో అనేక కార్యక్రమాలకు రావడం జరిగింది. ఈ యొక్క మొట్టమొదటి కార్యక్రమం ఈడే చేయడం వల్ల ఇక్కడ చేద్దామని చెప్పి వాళ్ళ యొక్క పర్మిషన్తో మేము ఇక్కడ చేయటం అందరికీ ఆనందంగా ఉంది. మేము ఒకటే పిలుపునిచ్చేది, ఈ సమాజంలో వివిధ వృత్తుల్లో స్థిరపడిన వాళ్ళు, ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఈ సమాజానికి ఎంతో కొంత చేయాలని దృక్పథం రావాలా. బడుగు బలహీన వర్గాల కోసం, వెనుకబడిన జాతుల కోసం, చదువులేని విద్యార్థుల కోసం ఈ సమాజానికి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ సమాజానికి ఉపయోగపడి ఎంతో కొంత సేవ చేయాలని ఈ యొక్క నెల్లూరు జిల్లా యువతకి మేము పిలుపునిస్తూ, దీనిలో భాగంగా ఈరోజు మేము ఏదో ప్రతి కార్యక్రమానికి బయట డబ్బులు గిబ్బులు తీసుకోవడం ఏముండదు అడగటం, మా యొక్క మిత్రుల్లోనే ఎవరో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నా చిన్ననాటి మిత్రుడు మురళి ఈ కార్యక్రమానికి సంబంధించిన ఖర్చంతా నేను పెట్టుకుంటానని చెప్పి ముందుకు రావటం, వారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం, మమ్మల్ని అందరినీ పిలవటం, వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ జరుగుతూ ఉంది. అందువలన మురళీ గారికి మనస్ఫూర్తిగా మా యొక్క జనతా ఫౌండేషన్ సభ్యులందరి తరఫున, నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
పిల్లలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన విశ్వజనని బాలలాశ్రమ వ్యవస్థాపకులు ప్రేమ్ సాగర్ గారికి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మేము అడగంగానే ఎప్పుడైనా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తర్వాత జనతా ఫౌండేషన్ వ్యవస్థాపకులు దాసరి ప్రసాద్ గారికి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన జనతా ఫౌండేషన్ వ్యవస్థాపకులు దాసరి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు, అంటే చిన్న అవకాశం అంటే ఫ్రూట్స్, యాపిల్, బత్తాయి, రైస్, ద్రాక్ష, ఈ విధంగా పాయసం, ఉగాది పచ్చళ్ళు ఇవన్నీ చేసి ఇచ్చిన అవకాశం ఇచ్చినందుకు చేసి మిత్రులందరికీ ధన్యవాదాలు.